సాగర తీరం భీమిలి అసెంబ్లీ నియోజకవర్గంలో ఒకప్పుడు గురు శిష్యులైన అలాగే ఓటమి ఎరుగని ఇద్దరు నేతలు ఇప్పుడు పోటీపడి ఎవరు ఓడిపోయినా మొదటిసారి ఓటమిని రుచి చూడాల్సిన పరిస్థితి భీమిలిలో ఉంది. ఒకప్పుడు గురు శిష్యులుగా పేరు పొందిన అవంతి శ్రీనివాసరావు, గంటా శ్రీనివాసరావు ఇద్దరు ఒకేసారి వేరువేరు పార్టీల నుంచి అసెంబ్లీకి పోటీ పడుతూ భీమిలిలో నువ్వా నేనా అనే పరిస్థితిని తీసుకొచ్చారు. ఇద్దరు కూడా గంటా శ్రీనివాసరావు ఒకసారి 2014లో అసెంబ్లీకి భీమిలి అసెంబ్లీ నుంచి ఎన్నిక కాగా, అవంతి శ్రీనివాసరావు గారు రెండుసార్లు భీమిలి నుంచి ఎన్నికయ్యారు. మూడవసారి ఆయన పోటీ పడుతున్నారు. గంటా విషయానికి వస్తే ఒకసారి పోటీ పడిన స్థానం నుంచి రెండవసారి పోటీ పడకుండా ఆయన జాగ్రత్త పడతారు. ఎందుకంటే ఆయనకి ఒక చెడ్డ పేరుంది. గెలిచిన తరువాత ఆ అసెంబ్లీ నియోజకవర్గంలో ఎక్కడా కనిపించరు. తన బాగోగులు, తన సంపద, తన సంపాదన మీద దృష్టి పెట్టి కనీసం నాయకులకు కూడా ఆ పార్టీ ఏ పార్టీ నుంచి అయితే గెలుపొందారో ఆ పార్టీ నాయకులకు కూడా అందుబాటులో లేకుండా ఉంటారు. కానీ ఆయన ఉద్దేశం ఏంటంటే అసెంబ్లీ నియోజకవర్గంలో పోటీ చేసేటప్పుడు తాను అంతవరకు కనిపించకపోయినా నియోజకవర్గం మార్చి ఆ నియోజకవర్గంలో డబ్బులు వెదజల్లితే ఖచ్చితంగా గెలుస్తానన్న నమ్మకం ఆయనకు మొదటి నుంచి ఉంది. అయితే అవంతి శ్రీనివాసరావు గారి విషయానికి వస్తే ఆయన ఏ నియోజకవర్గంలో పోటీ చేసి గెలుపొందినా ఆ నియోజకవర్గంలో ప్రజలతో మమేకమవుతూ, కార్యకర్తలతో మమేకమవుతూ, కార్యకర్తలకి అండగా ఉంటూ, ప్రజలతో కలిసిమెలిసి ప్రజల బాగోగుల కోసం కృషి చేసే వ్యక్తి అవంతి శ్రీనివాసరావు గారు. గంటా శ్రీనివాసరావు గారి విషయానికి వస్తే ఆయన ఎప్పుడు కూడా ప్రజలకు అందుబాటులో ఉండరు గెలిచిన తరువాత. అందుకే ఎప్పుడు కూడా నియోజకవర్గాన్ని మారుస్తూ ఉంటారు. ఇప్పుడు తప్పనిసరి పరిస్థితుల్లో భీమిలి నుంచి పోటీ చేయాల్సి వచ్చింది. ఎందుకంటే ఆయనకి మొదట టికెట్ నిరాకరించిన తెలుగుదేశం పార్టీ బొత్స శ్రీనివాసరావు, బొత్స సత్యనారాయణ గారి మీద పోటీ చేయమని, నెల్లిమర్ల వెళ్ళమని చెప్పడం జరిగింది. ఆయన అందుకు అంగీకరించక ఎట్టి పరిస్థితుల్లోనూ విశాఖపట్నం జిల్లాలోనే పోటీ చేస్తాను, ఏ నియోజకవర్గమైనా పర్వాలేదు అంటూ భీష్మించి కూర్చొని తెలుగుదేశం పార్టీ ఆయనకి టికెట్ ఇవ్వకపోవడంతో తన వియ్యంకుడైన నారాయణ ద్వారా ఒత్తిడి తెచ్చి ఏదో విధంగా భీమిలి సీటును సంపాదించారు. ఇప్పుడు కూడా తన పాత పద్ధతి అయిన డబ్బులు వెదజల్లుతూ వైసీపీలోని నాయకులను కొనేస్తూ ప్రజల్లో డబ్బులు వెదజల్లి గెలుపొందుదామనే ఆలోచనను ఆయన గట్టిగా నమ్ముకుని అదే విధంగా ముందుకు పోతూ ఉన్నారు. ఆయన ఇచ్చే డబ్బుల కోసం ఆశపడి నిజాయితీగా పేరు పొందిన నాయకులు కూడా వేరే పార్టీల నుంచి తెలుగుదేశం పార్టీలో గంటా అనుచరులుగా చేరిపోయి వాళ్ళు ప్రజలలో చులకన అయిపోతున్నారన్న సంగతి ఇక్కడ మనం గమనించాలి. సరే, ఎవరి ఉద్దేశం వారిది, ఎవరి సంపాదన వారిది, ఎవరి స్వార్థం వారిది, ఇక్కడ ఎవరిని తప్పు పట్టాల్సిన పని లేదు. అయితే ఇప్పుడు తెలుగుదేశం పార్టీ నుంచి పోటీ చేస్తున్న గంటా శ్రీనివాసరావు గురించి అదే పార్టీలో జోరుగా చర్చ జరుగుతోంది. ఏంటంటే, ఎప్పుడూ ఏ పార్టీలోనూ నిలకడగా ఉండని గంటా శ్రీనివాసరావు అధికారంలో ఏ పార్టీ అయితే వస్తుందో ఆ పార్టీలోకి జంప్ జిలానీ అయ్యే పరిస్థితి మొదటి నుంచి ఉంది. అయితే ఆయన మొన్న ఎన్నికలకు ముందు తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడైన చంద్రబాబు నాయుడు విశాఖపట్నం వచ్చినా కూడా కలవకుండా వైసీపీలోకి ఎంట్రీ ఇద్దామని రకరకాల ప్రయత్నాలు చేసి కుదరక ఇప్పుడు తెలుగుదేశం పార్టీలోనే ఉండిపోవలసి వచ్చి తెలుగుదేశం పార్టీలో ఏదో విధంగా టికెట్ సంపాదించుకొని భీమిలి అసెంబ్లీ నియోజకవర్గంలో పోటీ చేస్తున్నారు. ఇక్కడ టీడీపీ నాయకుల్లో ఒక సందేహం ఉంది. ఒకవేళ గంటా శ్రీనివాసరావుని ఏదో కష్టపడి గెలిపిస్తే ఆయన తెలుగుదేశం పార్టీలో ఉంటారా, లేకపోతే ఎలాగూ అధికారంలోకి వైసీపీ వస్తుంది కాబట్టి ఆ వైసీపీలోకి జంప్ అయిపోతారనే సందేహం ఆ నాయకులలోని, ఆ కార్యకర్తల్లోని, ఆ వర్గాలలో బలంగా వినిపిస్తోంది. అయితే వీళ్ళు సందేహపడుతున్నది ఏంటంటే, ఆయనను పార్టీ అభిమానిగా అంటే పార్టీ కార్యకర్తలుగా మనం గెలిపించుకుంటే ఎట్టి పరిస్థితుల్లోనూ ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారే ముఖ్యమంత్రి అవుతారు కాబట్టి ఏదో విధంగా మంత్రి పదవి సంపాదించుకోవడానికి కొన్ని వేల కోట్లు, వందల కోట్లు పార్టీకి ఫండింగ్ ఇచ్చైనా, మరిద్దరు ఒకరిద్దరు తెలుగుదేశం ఎమ్మెల్యేలను తీసుకుని అయినా సరే ఆయన వైసీపీలోకి జంప్ అయిపోయి మంత్రి పదవి కోసం ప్రయత్నిస్తాడు అనే సందేహం ఇప్పుడు భీమిలిలోని టీడీపీ నాయకుల్లో బలంగా వినిపిస్తోంది. కాబట్టి ఆయనను గెలిపించడం శుద్ధ దండగా. మనం ఇంత కష్టపడి వైసీపీ నాయకులు ఎదిరించి వైసీపీ కార్యకర్తలతో గొడవలు తెచ్చుకొని ప్రజల్లో కూడా ఏదో విధంగా మనం ప్రజలకి ఏదో విధంగా సర్ది చెప్తూ వెళ్ళినా కూడా, ఆయన్ని గెలిపించినా కూడా అది నిష్ప్రయోజనమే అనే గుసగుసలు తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్లో, నాయకుల్లో బలంగా వినిపిస్తున్నాయి. మరి ఏం జరుగుతుందో చూద్దాం.